నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమత్రాడు మహా.
ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది అని చాలా వివరంగా తెలియజేస్తున్నారు.
అవును
ఎందుకంటే మీరు ఆల్రెడీ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు చెప్పారు. అయితే మేజర్ గ్రహాలు, సంవత్సరంలో తిరిగేటటువంటి గ్రహాల గురించి మాత్రమే అప్పుడు ప్రస్తావన ఉంటుంది, గురు, శని, రాహుకేతువులది.
అవును అవును.
అయితే ఇక సూర్య, శుక్ర, కుజ, బుధ, మరి వీళ్ళ సంచార రీత్యా కూడా ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఈ మాస ఫలితాలు కూడా అందించడం జరుగుతోంది ప్రేక్షకులకి.
బుధుడు, కుజుడు. అవును,
మరి ఏప్రిల్ తొమ్మిది నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఆ ఎలా ఉండబోతుంది ఒకసారి గ్రహ సంచారం చెప్పండి. ఆ తర్వాత ద్వాదశ రాశులకు కూడా వెళ్దాం.
తప్పకుండా అమ్మా. ఈ యొక్క ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది వరకు కూడా సూర్యుడు, అదేవిధంగా కుజుడు, శుక్రుడు, బుధుడు మనకు మీనంలో అటు పిమ్మట మేషానికి ట్రావెలింగ్ చేసేటువంటి పరిస్థితులలో భాగంగా ఏ ఏ రాశుల వారికి ఆ యొక్క స్థానాలు, అదేవిధంగా కుజుడు వెళ్ళేటువంటి సందర్భంలో ఎక్స్ట్రా లుక్స్ ఉంటవి కుజునికి, ఎక్కడెక్కడ తన చూపు పడడం వలన వీరికి జరిగేటువంటి మైనస్ కానీ ప్లస్ కానీ, అదేవిధంగా గురువు కూడా ఇంకా మే తర్వాత మే రెండవ తారీఖు నుండి తను వెళ్ళేటువంటి పరిస్థితి ఏది వృషభంలోకి. కనుక ఈ లోపు కూడా జరిగేటువంటి మంచి చెడు కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది అందరూ కూడా. కనుక గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి గ్రహాలు అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దాన్ని రీత్యా చూసుకుంటే ఏం జరుగుతుంది, జరగబోతుంది అనేటువంటిది వాటిగానే ప్రిడిక్ట్ చేసి చెప్పవచ్చు మనం.
ఖచ్చితంగా. అయితే ఈ గ్రహాలు గోచారం రీత్యా జరిగేటటువంటి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే గ్రహచారం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది.
అవును
గోచారం ఇండికేట్ ఖచ్చితంగా చేస్తుంది ఈ పరిస్థితులు ఉంటాయి, దాని నుంచి తప్పించుకోవాలి, అందుకే తెలుసుకోవాలి.
అవును. మనకు వందకు ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు రమేషు అన్న, సురేషు అన్న, నరేషు అన్న ఖచ్చితంగా తులారాశి. ఇప్పుడు రమేషు అంటే ఉదాహరణకు, అదేవిధంగా ఇప్పుడు నరేషు అన్నము ఇటు వృశ్చిక రాశి కిందకి తీసుకునేటువంటి పరిస్థితి, సురేషు అన్నాము శతభిష నక్షత్రము కుంభరాశి, అంతే. ఇవి వీరి లైఫ్ టైంలో ఒక thirty five to forty percent మనం ఇచ్చేటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరి జాతకం చూసి మనం చెప్తున్నాము, ఎవరిది లేదు కదా. ఎంతో మంది కూడా కామెంట్స్ చెప్తున్నారు కరెక్ట్గా మీరు చెప్తున్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని, నా జీవితంలో జరిగింది జరిగినట్టుగా ఎయిటీ పర్సెంట్ చెప్తున్నారు అనేటువంటిది చాలు కదా.
జనరలైజ్ చేసుకో, ప్రిడిక్షన్ ప్రిడిక్షన్ అంతే, సబ్జెక్ట్ బ్యూటీ అది.
విన్నారా?
ఇక కుంభరాశి వారికి ఈ నెల్లాళ్ళు ఎలా ఉండబోతోందండి?
తప్పకుండా తల్లి. కుంభరాశి వారిని చూసుకున్నట్టయితే ఈ యొక్క ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది వరకు కూడా ఆ యొక్క మనకు కుజుని మూలకంగా, అదేవిధంగా బుధ శుక్ర గురువు మూలకంగా ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి అనేటువంటి విషయాన్ని ఒకసారి చర్చించుకుందాం. వీరు ఆల్రెడీ కూడా ఏలినాటి శని ప్రభావం చేతనే ఉన్నారు. హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ మీకు కూడా బాగానే ఉన్నవి. గత వన్ టూ మంత్స్ నుంచి జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వారిని చూసుకున్నట్టయితే డబ్బు ఖర్చు అధికంగా కనబడుతుంది. నేత్ర సంబంధిత ఇబ్బందులు అంటే కంటి చూపు మందగించడం కానీ, కంటికి సంబంధించినటువంటి ఏవైనా వ్యాధులు రావడము, శిరోవేదన అంటే ఎక్కడో చేసినటువంటి అప్పులకు ఆ ఇబ్బందులు కానీ, సరైన సమయానికి కట్టలేక తలనొప్పి కావచ్చును, తల భారము, శిరోవేదన ఏర్పడేటువంటి పరిస్థితి. ఇంకా లాభాలు మందగింపు, వ్యాపారస్తులకు మోసము జరిగేటువంటి పరిస్థితి, స్త్రీలకు గర్భ సంబంధిత ఆరోగ్య సమస్యలు రావడము, విరోధాలు ఏర్పడము, శత్రు వృద్ధి పెరగడము, ప్రయాణాలలో ప్రమాదాలు. గత కొంతకాలంగా బాగానే ఉంది కుంభరాశి వారికి. ఆల్ ఆఫ్ సడన్గా ఈ రెండు మూడు నెలల నుండి, గత టూ మంత్స్ నుండి బాలేదు. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. స్థాన చలనం అయితే హండ్రెడ్ పర్సెంట్ మస్ట్గా కూడా గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే మీకు కానీ ఇప్పుడు ఎవరైనా ఇంటిలో కుంభరాశి భర్త ఉన్నా, మకర రాశి భార్య ఉన్నా ఇద్దరికీ హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటవి. ఈ విషయాన్ని గమనించుకోండి. అనుకున్న పనులకు ఆటంకాలు, అకారణ భైరము కావచ్చును, ధన నాశనము, ఇవన్నీ కూడా కనబడుతున్నవి. ఏది మనకు సూర్యుని మూలకంగా అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక కుజుని మూలకంగా కూడా కాస్త కలహాలే ఉన్నవి. కార్యవస్తు నాశనము అంటే ఏదైనా పని గురించి ఏదైనా వస్తువు కానీ, ఏదైనా వస్తువు తీసుకుందాం అనుకున్నా, లేదా ఒక కారు తీసుకుందాం అనుకున్నా కూడా కాస్త ఇబ్బందులు అయితే ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. అనూహ్య ఏది ఇరవయో తారీఖు తర్వాత అనూహ్యమైనటువంటి ధనప్రాప్తి, శ్వాస సంబంధిత ఇబ్బందులు, రుణ బాధలు, అగౌరవము, అధికారుల నుండి సమస్యలు, స్థాన చలనాలు, ఆరోగ్య క్షీణత. అంటే ఇందాక మనం ముందే చెప్పుకున్నాం స్థాన చలనం అనేటువంటి విషయము. ఆరోగ్య క్షీణత ఆల్రెడీ జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా ఉండండి. ఇక అనూహ్య ధనప్రాప్తి అంటే ఏదో ఆల్ ఆఫ్ సడన్గా జాక్పాట్స్ తలగడము, అంటే ఎక్కడో ఒక ల్యాండ్ రిలేటెడ్ బ్రోకరేజ్ చేసేటువంటి వారికి కలిసి రావడం కానీ, ఇలా ఏదో ఎక్కడో విల్లా ఉంది అమ్మినట్టయితే ఆ పెద్ద మొత్తంలో డబ్బులు రావడం కానీ ఇలా కలిసి రావడము. ఇక విందు వినోదాలు కావచ్చును బుధుని మూలకంగా, బంధు విరోధాలు, శత్రుమూలక ఇబ్బందులు, మానసిక భీతి, బంధు నష్టము, బంధువులతో గొడవ ఏర్పడేటువంటి సందర్భాలలో కాస్త తగ్గి మాట్లాడండి ఈ యొక్క కుంభరాశి వారు. ఇంకా చూసుకున్నట్టయితే తీర్థయాత్రలకు సంబంధించినటువంటి ప్రయాణాలు కూడా అనుకునేటువంటి వారికి కాస్త పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది. శుక్రుని మూలకంగా ధన కనక వస్తు లాభాలు, స్త్రీలతో కలహాలు, అకారణమైనటువంటి కలహాలు, వ్యాపార భాగస్వాముల వల్ల నష్టము, లవ్ బ్రేకప్స్ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి కనబడుతున్నవి. కనుక తప్పకుండా కూడా కుంభరాశి వారు శుక్రునికి, బుధునికి, కుజునికి మీరు ఈ యొక్క అన్ని గ్రహాలకు కూడా అంటే శని భగవానునికి కూడా తప్పకుండా దీపారాధన చేయాలి. శుభ్రం చేసుకోండి. ఆ యొక్క గ్రహాలను చక్కగా గంధంతో కుంకుమతో అలంకరింపజేసుకొని సింపుల్ రెమెడీస్ చెప్పేది, చక్కగా ప్రదక్షిణలు చేసుకోండి. కుదిరితే శని పాశుపత హోమము మన దగ్గర నడుస్తూ ఉన్నవి. బయట నలభై యాభై వేలు అయ్యేటువంటి ఖర్చుతో కూడుకున్నటువంటి హోమాలు కేవలం ఇరవై ఐదు వందలకే చేయడం జరుగుతున్నది. ఈ విషయాన్ని గమనించుకోండి. ఇక గురువు మూలకంగా కూడా కాసిన్ని ప్రమాదాలు గోచరిస్తూ ఉన్నవి. దరిద్రం రావడం కావచ్చును, బంధు విరోధము కావచ్చును, శారీరక శ్రమ పెరగడము, అంటే మీరు చేస్తున్నటువంటి వృత్తిలోనే కాస్త డబల్ డ్యూటీ చేసేటువంటి పరిస్థితి, ఎంత పని చేసినా కూడా ఫలితం ఉండకపోవడం కావచ్చును. మొత్తం మీద కుంభరాశి వారు తప్పకుండా శని పాశుపత హోమం మాత్రం చేసుకోండి. గురువును కూడా తప్పకుండా మీరు ప్రసన్నం చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. గురువు మీకు మూడు నుండి నాలుగుకు వెళుతూ ఉన్నాడు. తప్పకుండా స్థానచలనం ఉంది. గౌట్ రిలేటెడ్ జాబ్ ప్రయత్నాలలో ఉండేటువంటి వారికి తప్పకుండా కూడా కాస్త మంచి సమయము, ఏమైనా మీ జాతక మీ జాతక పరిశోధన చేసుకొని ఏవైనా శాంతులు ఉంటే చేసుకొని ముందుకు వెళ్ళండి. తప్పకుండా గౌట్ జాబ్ కొట్టేటువంటి పరిస్థితి అయితే ఉంది. అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చును, సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ బలమైతే ఉంది. ఈ విషయాన్ని గమనించుకోండి. ఆల్ the best ఈ యొక్క కుంభరాశి వారికి.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇక మిగిలి ఉన్నటువంటి మీన రాశి గురించి తెలుసుకుందాం. నమస్తే.
మహాదేవ్.